Hi friends, welcome to my channel Rupas Wonder World. ఈరోజు కోటి దీపోత్సవంలో సెకండ్ డే. నేను ఆఫ్టర్నూన్ వన్ థర్టీ కల్లా గ్రౌండ్కి వెళ్ళిపోయాను. నేను వెళ్ళేటప్పటికి చారి గారు శంకు చక్రాలు ఆర్ట్ గీసేసి ఉంది. అందులో ఏమేం కలర్స్ పెట్టాలో, ఏమేం ఫ్లవర్స్తో ఎలా పెట్టాలో చెప్పేశారు ఒకసారి నన్ను పిలిచి. నేను వైట్ చామంతి ఫ్లవర్స్ పెడుతున్నాను. ఫస్ట్ ముగ్గంతా వైట్ చామంతితో అవుట్లైన్ పెట్టామన్నారు, అందుకని వైట్ చామంతితో అవుట్లైన్ పెట్టేశాను మొత్తం. ఏమేమి కలర్స్ వేయాలో చెప్పారు. నేను ఎల్లో బంతి, ఆరెంజ్ బంతి, గ్రీన్ ఆకు అవన్నీ పెటల్స్ కట్ చేయమని మిగిలిన వాళ్ళకి చెప్పాను. వాళ్ళు పక్కన కూర్చుని అవన్నీ కట్ చేస్తున్నారు. ఆ కట్ చేసిన పెటల్స్ తీసుకొచ్చి నేను ఈ ఫ్లవర్స్ రంగోలీలో నింపుతున్నాను. నామం పెడుతున్నాను. ఈ నామం చాలా జాగ్రత్తగా ఆ లైన్ తప్పకుండా చామంతి పూలన్నీ ఒకదాని పక్కన ఒకటి ఫ్లవర్ జాగ్రత్తగా అమర్చి పెట్టాలి. అందుకని ఇలా మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ అన్నీ నన్నే పెట్టమంటారనమాట చారి గారు. కొంచెం కొత్త వాళ్ళు అంత నీట్గా పెట్టలేరు కదా, అలాంటి మెయిన్ థింగ్స్ అన్నీ నేను పెడతాను. ఎవరైనా సేవ చేస్తాము అని వచ్చిన వాళ్ళకి అవుట్లైన్ పెట్టడం, అలా పెటల్స్ వేయడం అలాంటి పనులు చెప్తాను. ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ నామం కాబట్టి అది నేనే పెడుతున్నాను. ఒక్కొక్కసారి బ్యాచెస్ బ్యాచెస్ కింద ప్రోగ్రామ్ చూడటానికి వచ్చిన వాళ్ళు ఏమన్నా హెల్ప్ చేయాలా అని అడిగి చేస్తుంటారు. వాళ్ళకి పనులు చెప్తుంటాను. ఒక్కొక్క రోజు హెల్ప్ చేయడానికి ఎవరు ఉండరు. ఆల్మోస్ట్ ఈరోజు ముగ్గు నేనే పెట్టుకున్నాను. కొంచెం అవుట్లైన్ పెట్టినప్పుడు ఎవరో ఒకళ్ళు ఎదురు వచ్చి పెట్టారు, కానీ మిగిలిందంతా ఆల్మోస్ట్ నేనే పెట్టుకున్నా. ఒక్కొక్క రోజు హెల్ప్ చేయడానికి ఎవరు ఉండరు. ఒక్కొక్కసారి నేను ఒక్కదాన్నే అయిపోతుంటాను. పెటల్స్ అవి మాత్రం పక్కన నీడలో కూర్చుని పెద్దవాళ్ళంతా కొంచెం కట్ చేసి ఇస్తారు, వాటికి ప్రాబ్లం ఉండదు. ఇలా ఎండలోకి వచ్చి వంగుని పెట్టాలి కదా, దీనికి కొంచెం ఎవరు అంత ముందుకు రారు. నేను మాత్రం వెళ్ళిన దగ్గర నుంచి మొత్తం ముగ్గు అయిపోయేంత వరకు టెన్షన్ మొత్తం నాదే ఉంటుంది. ఫ్లవర్స్ అవన్నీ కూడా కరెక్ట్గా కావాల్సినవి ఇవ్వరు, మళ్ళీ వెనక్కి వెళ్ళి తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు కూడా గ్రీన్ ఆకు అస్సలు సఫిషియెంట్గా ఇవ్వలేదు. అవి ఉన్నదే ఏదో అలా వేసి సర్దుతున్నాను. యాక్చువల్గా ఈ గ్రీన్ ఆకు అంతా చాలా ముద్దగా పెడితే ఈ ముగ్గు చాలా హైలైట్ అయ్యి చాలా అందంగా ఉంటుంది. అయితే అసలు చాలా కొంచెమే ఇచ్చారు. ఎంత బతిమాలినా సరే గ్రీన్ ఆకు లేదు లేదు అంటున్నారు. ఎవ్రీ ఇయర్ చాలా సఫిషియెంట్గా ఎంత కావాలంటే అంత ఇస్తారు. చూడండి ఎంత పల్చగా వేసానో, నాకే అసలు నచ్చట్లేదు ఇలా పల్చగా ఉంటే.
ఈ ఇయర్ అస్సలు సరిగ్గా తెప్పించలేదు గ్రీన్ ఆకు అయితే. ఫ్లవర్స్ అవి కూడా కావాల్సిన కలర్స్ రావట్లేదు. ఆకైతే చాలా తక్కువ తెప్పించారు. ఉన్నదేదో అలా లైట్ లైట్గా ఉన్నదే అలా సర్దాను. ఉన్నది సరిపెట్టాలి కాబట్టి ఉన్నదే అలా అలా సర్దాను, కానీ నాకే అసలు నచ్చలేదు. ఆ గ్రీన్ అంతా చాలా ముద్దగా వేసి ఉంటే ఈ ముగ్గు హైలైట్ అయ్యి చాలా అందంగా కనిపించుండేది. ఈ టెంపుల్ చాలా బాగుంది కదా, నాకు చాలా చాలా నచ్చింది. ఫైబర్దంట ఫార్టీ థౌజండ్ అంట దాని వర్త్. చాలా అందంగా ఉంది. ఇంకా ముగ్గంతా కంప్లీట్ అయిపోయింది కదా, బోర్డర్ పెడుతున్నాను. ప్రమిదలు డైరెక్ట్ కార్పెట్ మీద పెట్టకూడదు అనమాట, వేడిగా ఉంటుంది కదా కార్పెట్, కాలిపోయే ఛాన్స్ ఉంటుందని ఏ ఒకటి వేసి బార్డర్లో ఫ్లవర్స్ ఆకులు ఏ ఒకటి వేసి వాటి మీద ప్రమిదలు పెడతామన్నమాట. అందుకని చుట్టూ బార్డర్ వేస్తున్నాను ఆరెంజ్ బంతితోటి. వాటి మీద ప్రమిదలు పెట్టి ఇలా అరేంజ్ చేసి పెడితే దాని చుట్టూ ఉన్న భక్తులు వెలిగించుకుంటారు నైట్. స్టేజ్ పైన డెకరేషన్ చేసేవాళ్ళు ఇలా శ్రీనివాస నామాలు చదువుతూ పనిచేస్తున్నారు చూడండి.
గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ.
ముగ్గంతా కంప్లీట్ అయిపోయింది. అయితే అసలు అయినట్టే లేదు కదా, ఆ గ్రీన్ ఆకు సఫిషియెంట్గా వాళ్ళు ఇవ్వలేదు. అస్సలు నాకే అస్సలు నచ్చదు. ఆ గ్రీన్ ఆకు బాగా ముద్దుగా వేసి ఉంటే అప్పుడే ముగ్గు కంప్లీట్ అయినట్టు ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. ఇంకా ఉన్నదాన్ని అలాగా సర్దాను, అందుకే అసలు ముగ్గు కంప్లీట్ అయినట్టు అనిపించట్లేదు, కానీ ముగ్గు కంప్లీట్ అయిపోయింది. మొత్తం అంతా కంప్లీట్ అయిన తర్వాత ముగ్గు ఇలా ఉంది. ముగ్గు కంప్లీట్ అయ్యే వరకు నాకు అసలు ఊపిరి తీసుకోవడానికి కూడా ఉండదు. అందరూ కొంచెం ముందే రిలాక్స్ అయిపోయి ఫొటోస్ తీసుకోవడానికి వెళ్ళిపోయి వాళ్ళ ప్లేసుల్లో వాళ్ళు కూర్చొని అలా చేస్తారు. నాకు లాస్ట్ వరకు అసలు ముగ్గు కంప్లీట్ అయ్యే వరకు చాలా టెన్షన్ ఉంటుంది. అయితే ఈరోజు ముగ్గు తొందరగా అయిపోయింది కాబట్టి గ్రౌండ్ మొత్తం తిరిగి దాంట్లో ఉన్న డెకరేషన్స్ అన్నీ కవర్ చేస్తుంటాను అనమాట. ఆల్రెడీ అయిపోయిన రంగోలీస్ డెకరేషన్స్ అవన్నీ వీడియోస్ ఫొటోస్ తీయడానికి ఆ ముగ్గు నుంచి బయటకు వచ్చాను. ఆల్మోస్ట్ చాలామంది వచ్చి ఉన్నారు. ఇంకా గ్రౌండ్ చాలా నిండుతుంది. ఇది ఇంకా ఫైవ్ ఓ క్లాకే కదా, అందుకని ఇంకా ఇలా ఉన్నారు. అసలు త్రీ ఓ క్లాక్ నుండి రావడం స్టార్ట్ చేస్తారు.
అయితే స్టార్టింగ్లో కొంచెం క్రౌడ్ తక్కువ ఉండేది, కానీ ఈ ఇయర్ కొంచెం లేట్గా పెట్టారు కదా. స్టార్టింగ్ డే నుంచి స్పెషల్ డేసే, చిలుకల ఏకాదశి, సాటర్డే సండే పెట్టడమే సాటర్డే స్టార్ట్ చేశారు. సాటర్డే సండే హెవీ రష్ ఉంటుంది ఎప్పుడు కూడా. ఇంకా కార్తీక సోమవారం అని, చిలుకల ఏకాదశి, కార్తీక పౌర్ణమి అన్నీ స్పెషల్ డేసే కదా. అందుకని స్టార్టింగ్ స్టార్టింగే ఈరోజు అసలే సండే కదా, హెవీ క్రౌడ్ వస్తారు. ఇంకా ఏ రోజు తక్కువ, స్టార్టింగ్ డేస్లో అసలు క్రౌడ్ తక్కువ ఉంటుంది, కానీ నిన్న స్టార్టింగ్ అయినా కూడా ఫుల్ క్రౌడ్ వచ్చారు. సాటర్డే కదా, ఈరోజు సండే. కోటి దీపోత్సవంలో రెండవ రోజు జరిగే కార్యక్రమాల వివరాలు ఇవి. విఐపి గ్యాలరీ ఎంట్రన్స్లో వచ్చిన వాళ్ళందరికీ కొంతమంది లేడీ వాలంటీర్స్ ఇలా బొట్టు పెడతారు.
ఇటు తిరగండి ఇక.
శంఖం పూరించి ప్రోగ్రాం స్టార్ట్ చేస్తారు. అదిగో శంఖం పూరిస్తున్నారు.
తెలుగునాట తిరుగులేని ఆధ్యాత్మిక ఛానల్గా ఆవిర్భవించింది. మరి ఆధ్యాత్మిక ఛానల్ కూడా సాధ్యం కాని రికార్డులను తన పేరిట ముఖంగా మా ప్రియ భక్త బంధువులందరి సమక్షంలో గర్వంతో మీకు ఈ మంచి విషయాన్ని చెప్పుకుంటున్నాం.
ఇంతటి ఆనందకరమైన విషయాన్ని మీతో పంచుకుంటున్నాం. మా ఆత్మీయ చైర్మన్ గారి సంకల్పానికి మీ అందరి మనోబలం, సహకారం కూడా తోడై ఈ రోజు మనం భక్తి టీవీ మాధ్యమం ద్వారా దేశంలోనే నెంబర్ వన్ ఛానల్ గా భక్తి టీవీ నిలిపినందుకు ఇక్కడికి వచ్చిన
.
ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. ఈరోజు సండే కదా, హెవీ క్రౌడ్ వచ్చారు. గ్రౌండ్ మొత్తం నిండిపోయింది. నండూరి శ్రీనివాస్ గారి ప్రసంగం జరుగుతుంది. నేను ఆ ప్రసంగం వీడియో తీయలేదు. ప్రసంగం జరుగుతుండగా హెవీ రెయిన్, విపరీతమైన వర్షం స్టార్ట్ అయింది. ప్రసంగం జరిగే చాలాసేపు వరకు ఎక్కడో అక్కడే ఫుల్ వర్షంలో తడుస్తూనే అలా కూర్చున్నారు. ఆయన ప్రసంగం చెప్తానే ఉన్నారు. చాలాసేపు అలాగే కంటిన్యూ అయింది. ఆ తర్వాత మైక్ ఆఫ్ అయిపోయింది. చాలాసేపు అంబ్రెల్లా పట్టుకుని ఒక ఆయన వెనకాల నుంచి ఉంటే ఆయన ప్రసంగం చెప్తానే ఉన్నారు. అయితే సగంలో మైక్ కూడా ఆఫ్ అయిపోయిన తర్వాత ఆయన లేచి వెళ్ళిపోయారు. ఇంకా హెవీ రైన్, అసలు విపరీతమైన వర్షం. ఆ వర్షంలో గొడుగులు తెచ్చుకున్న వాళ్ళు వేసుకున్నారు, కానీ చాలామంది మొత్తం అందరూ అలాగే కూర్చుని పోయారు. ఇంకా తర్వాత చాలా చాలా పెద్ద వర్షం వచ్చేసింది. వేరే ఒక ఆంటీ నేను వేరే స్టోర్లో వెళ్ళి ఉన్నాము. చాలామంది ఇక్కడే ఉన్నారు. విపరీతమైన వర్షం, చాలా పెద్ద సౌండ్ తోటి. అదంతా వర్షం తగ్గిన తర్వాత నేను బయటకు వచ్చి చూస్తే మళ్ళీ as it is sound system start అయింది. మళ్ళీ కళ్యాణం జరుగుతుంది. అన్నీ అయిపోయాయి. కంటిన్యూస్గా వర్షంలో తడుస్తూ ఉండిపోయాము. ఇంకా ఈ డెకరేషన్ తర్వాత వీడియోస్ చేసి నేను పెట్టాను. ఆ వీడియోస్ కూడా ఇక్కడ యాడ్ చేస్తాను. మీలో ఎవరైనా డెకరేషన్లో ఏం జరిగిందని ఇక్కడ యాడ్ చేస్తాను, చూడండి.
లేలే ప్లేస్ లేదా, పవర్ ఉంది ఇక్కడ, ప్రాబ్లం ఉంది.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ.
ఓం కల్పయ
నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ.
Thank you for watching. Please like and subscribe.